హాయ్ అండి, అందరికీ నమస్తే. సంవత్సరం పాటు నిలువ ఉండే మామిడికాయ పచ్చడి అయితే పెట్టేసుకుంటున్నామండి. ఇంక ఇలా మామిడికాయ ముక్కలు మనకి కావాల్సిన సైజుల్లో కట్ చేసేసుకొని నీట్గా డ్రై క్లాత్ అయితే తుడిచేసుకొని ఒక గంట సేపు ఆరబెట్టేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఆరబెట్టేసుకోవాలండి. ఇప్పుడైతే పచ్చడి ప్రిపేర్ చేసేసుకుందాము. నేను ఒక 2 కిలోల వరకు మామిడికాయ ముక్కలు అయితే తీసేసుకున్నాను. ఇందుకు పర్ఫెక్ట్ కొలత అయితే 250 గ్రాములు ఉప్పు, అలాగే 250 గ్రాములు కారం వేసేసుకోవాలండి. అలాగే ఆవాల పిండి అండి, ఆవాలు ఎండలో పెట్టేసుకొని మనం మెత్తగా మిక్సీకి పట్టేసుకున్న పౌడరు అది కూడా 250 గ్రాములు వేసేసుకోవాలి. అలాగే మెంతులు కూడా 50 గ్రామ్స్ అండి, దోరగా వేయించి మెంతి పొడి కూడా వేసేసుకోవాలి. అలాగే చిన్నులపాయల పేస్ట్ అండి, కొద్దిగా చాలు, అది కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా కొన్ని పచ్చివి డైరెక్ట్గానే వేసేసాము, తినేటప్పుడు చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇంకా తర్వాత 2 కిలోల మామిడికాయ ముక్కలకి 750 ml oil అయితే పడుతుందండి. చూసారా, ఈ విధంగా అయితే ఆయిల్ కూడా వేసేసుకొని ఇంకొకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుతుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. మీలో మామిడికాయ పచ్చడి ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే సంవత్సరం పాటు పాడు కాకుండా సూపర్ టేస్టీతో మామిడికాయ పచ్చడి అయితే ప్రిపేర్ చేసేసుకున్నాము. ఇంకా అంతా కలిపేసిన తర్వాత ఇలా ఒక బాక్స్లోకి అయితే తీసేసుకున్నామండి. ఒక 3 రోజుల వరకు అలాగే ఉంచేసుకొని టేస్ట్ ఇంకొకసారి ఉప్పు కారాలు చూసి మళ్ళీ కావాలంటే కలిపేసుకోవచ్చు. ఇంకా తర్వాత అదే గిన్నెలోకి వేడి వేడి రైస్ కొద్దిగా నెయ్యి వేసేసుకొని తింటే అబ్బా సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ చాలా ఇష్టంగా తింటారు తెలుసా ఈ మామిడికాయ పచ్చడి, అంత ఇష్టమండి. మీకు ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. తర్వాత నిమ్మకాయ పచ్చడి కూడా పెట్టేసాము. ఇంక అండి ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.